మానవ మహోపకారి, ప్రపంచ మహా ప్రవక్త హజరత్ మహమ్మద్ ముస్తఫా సొల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మదినం పురస్కరించుకొని మీలాద్ ఉన్ నబి సందర్భంగా శుక్రవారం వైఎస్ఆర్ జిల్లా కేంద్రమైన కడప నగరంలో ముస్లిం మైనార్టీలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో అల్లాహ్ ఆదేశించిన శాంతి ప్రవచనాలు, మహాప్రవక్త నిర్దేశించిన శాంతి గురించిన నినాదాలు చేశారు. ఈ ర్యాలీ స్థానిక ఇనాయతుల్లా ఖాన్ తాలిం వద్ద నుండి బయలుదేరి అల్మాస్పేట సర్కిల్ మీదుగా చిలకల బావి, బహదూర్ ఖాన్ మసీదు ప్రాంతం, రెండో గాంధీ విగ్రహం సర్కిల్, చెన్నూరు బస్టాండ్ మీదుగా YV street, Gokul circle, 7 roads junction నుండి పాత బస్టాండ్, నాగరాజుపేట మీదుగా గుంత బజార్ మసీదు వరకు నిర్వహించారు. అనంతరం మతగురువులు హజరత్ మహమ్మద్ ముస్తఫా సొల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవచించిన శాంతి సందేశాలు, వాటి ద్వారా సర్వమానవాళికి కలిగే మహా ప్రయోజనాలు వంటి వాటిని ఉద్బోధించారు. ఈ భారీ ర్యాలీలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి పఠాన్ మహమ్మద్ అలీ ఖాన్, వైసీపీ పార్టీ నగర అధ్యక్షుడు అంజాద్ బాషా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నేత అమీర్ బాబు, ఇతర పార్టీల నేతలు, ముస్లిం మైనార్టీలు వందల సంఖ్యలో పాల్గొన్నారు.
పేరు పేరున హృదయపూర్వక మీలాదున్ నబీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా మహమ్మద్ ప్రవక్త నబీ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త జన్మదినం శుభ సందర్భమున ఈరోజు ప్రపంచానికే ఒక పండుగ రోజు. ప్రవక్త వచ్చేసి ప్రపంచానికే ఒక దిక్సూచిగా, మార్గదర్శిగా, ఆదర్శంగా నిలిచిన మహోన్నతమైన వ్యక్తి ఈ ప్రపంచంలో ఆ దైవదూత మా ప్రవక్త మహమ్మద్ నబీ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఈరోజు మనము ఆయన్ను స్మరించుకుంటూ ఆయన చూపించిన మార్గంలో, ఆయన చూపించిన సన్మార్గంలో కేవలం నీవు నీ కుటుంబం కోసం బతకకుండా పరుల కోసం, పేదల కోసము, నీ ఇరుగు పొరుగు వారి కోసము, బంధువుల కోసము, ఎవరైనా వాళ్ళ కష్ట నష్టాలు ఉంటే వాళ్ళని ఆదుకో. అప్పుడే ఆ అల్లా వచ్చేసి సంతృప్తి చెందుతాడు. నీకు ఇహలోకంలో పరలోకంలో కూడా నీకు విముక్తి కలుగుతుంది, మంచి మంచి స్థానం కూడా దక్కుతుందని చెప్పి ఆయన మహమ్మద్ ప్రవక్త చెప్పిన సూక్తులు మనం ఈరోజు పాటించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు 1500 సంవత్సరం ఈరోజు మా మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు, వందల సంవత్సరాలు రోజు ఈరోజు. ఇది ఎవరికి దక్కనిది, మానవ జాతికి. ఈరోజు మేము ఈ సమయంలో బ్రతికి ఉన్నామంటే ఆ మహమ్మద్ ప్రవక్త 1500 సంవత్సరం రోజు మనం బ్రతుకున్నామంటే మనం ఎంతో పుణ్యం చేసుకున్నాము. ఆ అల్లాను మనం కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 1500 సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజు కూడా ఆయన ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు, ఈ ప్రపంచం ఉన్నంత వరకు కూడా మహమ్మద్ ప్రవక్త యొక్క వారి యొక్క కీర్తి ఆయన చూపించిన సన్మార్గంలో పయనించి ఇటు ఇహలోకంలో పరలోకంలో మంచి స్థానం పొందవలసిందిగా నేను అందరికీ కూడా కుల మతాల అతీతంగా, వర్గాల అతీతంగా అందరూ కూడా సోదర భావంతో, సుఖ సంతోషాలతో, శాంతి సౌభాగ్యాలతో ఈ ప్రపంచము మొత్తం కూడా, మానవులకు మొత్తం కూడా సుఖ సంతోషాలు విరాజిల్లాలని అల్లాను ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.